హాయ్ అండి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదంలో ఇది ఒకటి అనమాట. సో ఆరు జంబలే ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలి అండ్ తక్కువ టైంలో తక్కువ ఐటమ్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలి, ఎంతో టేస్టీగా అనేది నేను వీడియోలో చూపిస్తాను అనమాట. సో వీడియో వచ్చి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో దీనికోసం ఏమేమి కావాలంటే ముందొచ్చి నేను గ్యా గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. రైస్ తీసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసి లైట్గా వేపుకున్నాను అనమాట. వేయించుకుంటే మనకి ఆరుదమ్ములు అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకని మరీ ఎక్కువగా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్లు లైట్గా వేపు వేపుకోవాలన్నమాట. సో అలా వేయించుకు వేయించుకున్నాక కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక అలా మిక్సీలో వేసి మెత్తగా పిండిలా చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగరుగు ఉండేటట్లు ఇలా చేసుకోండి. ఇగోండి నేను ఇక్కడ చేశాను కదా, సో ఈ మాదిరిగా అయితే పిండిలా చేసుకోండి. చేసి పక్కన పెట్టుకొని బెల్లాన్ని అయితే ఇలా గుండగా తరుక్కోవాలన్నమాట. ఇలా గుండగా తరిగిన బెల్లాన్ని నేను ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. మీకు తీపి ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా తరిగిన బెల్లంలో కొంచెంగా వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ పోసి కొద్దిసేపు కరిగియండి. అంటే బెల్లంలో ఏమైనా వేస్ట్ ఉంటే తర్వాత వడపోసుకొని తీసేయవచ్చు అనమాట. వాటర్ తీసేస్తే వేస్ట్ అనేది పోతుంది అనమాట. ఒక సైడ్ అయితే మనము డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం ఇప్పుడు. సో నేను స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యిని అయితే యాడ్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను నెయ్యి అయితే మిడిల్ టైంలో వేస్తాను అనమాట, ఉడుకుతున్న టైంలో. ఇప్పుడైతే ప్రజెంట్ డ్రై ఫ్రూట్స్కి అయితే నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి నా దగ్గర ప్రజెంట్ ఉండే డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ ఒక్కటే ఉన్నాయి, ఇది ఒక్కటే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే తీసుకోండి. తీసుకొని ఆయిల్లో మంచిగా వేయించుకోండి, పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే ఆయిల్లోకి నేను కొబ్బరికాయ అయితే ఒక ఒక సైడ్ ఉండేది తీసుకున్నాను, ఒక చెక్క. దీన్ని అయితే గుండగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నవైతే ఆయిల్లో అదే ఆయిల్లో వేసి మళ్ళీ వేయించుకున్నాను అనమాట. ఇది ఇది ఇలా వేయించడం వల్ల ఏంటంటే పచ్చి స్మెల్ పోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఇది వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా వేగుతూ ఉండగా మనం నానబెట్టిన బెల్లం వాటర్ ఉంది కదా, అది ఒక గ్లాస్లో అయితే వడపోసుకుందాము. అది గ్లాస్లో వడపోసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అయితే ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మనం వాటర్ ఉంది కదా సైడ్కి తీసి పెట్టుకున్నాం గ్లాస్తో, ఆ వాటర్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మనం పిండిని అయితే ముద్దలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఉడుకుతునే టైంలోనైనా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ముద్దలు లేకుండా మెత్త మెత్తగా మొత్తం కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్నాక ఒక సైడ్ అయితే మన కొబ్బరి ముక్కలు అయితే వేగుతున్నాయి కదా, సో స్టవ్ మీద ఆ కొబ్బరి ముక్కలు అయితే ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న వాటిని అయితే అందులో వేసేయాలన్నమాట. అందులో వేసి మొత్తం కలుపుకోవాలి నీట్గా, ఎక్కడ ముద్దలు లేకుండా ఇంకా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇందులోకి అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, మనకు దగ్గర అవుతుంది కదా. సో అందుకని కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకొని నీట్గా కలిపి కొద్దిసేపు మూత పెట్టి అయితే ఉంచాలి. మూత తీసి చూసాక ఇలా అయితే ఉంటుందన్నమాట. మనకి ఇలా దగ్గరగా ఉంటుంది. ఇలా దగ్గరగా ఉండేటప్పుడు దీంట్లోనైతే కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి మిల్క్ ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ తీసుకుంటున్నానండి. కొంచెం తక్కువ గ్లాస్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. మనకి ఎన్ని నచ్చితే అన్ని యాడ్ చేసుకోవచ్చు. మీరైతే ఇంకా ఇంకా ఎక్కువ టేస్ట్ కావాలంటే ఇంకొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో నేను మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాను. మిల్క్ యాడ్ చేసుకొని నీట్గా కలుపుకుంటున్నాను. మళ్ళీ ఇంకోసారి కలిపి దీనిలో వచ్చేసి కొద్దిగా మనం ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఇలాచి పౌడర్ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా యాలకులు అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఇలాచి పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి. ఇంకా వేసుకున్నాక ఇక ఐదు నిమిషాలు పోయినాక దాంట్లోనే మనం డ్రై ఫ్రూట్స్ వేపి పక్కన పెట్టుకున్నాం కదా, వేయించి ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే అందులో వేసి నీట్గా కలిపి ఇంకా దించేసుకోవడమే. మన ఇంకా వేడి వేడి ఆర్దమ్మలు అయితే రెడీ అయిపోయింది. దేవుడికి ప్రసాదంగా ఇది పెట్టుకోవచ్చు అనమాట. సో మనకు కూడా చాలా ఇష్టంగా చాలా బాగుంటుంది తింటే. ఇంకా ఎంతో ఇష్టంగా ఎంత టేస్టీగా ఈజీగా చూసారు కదా. సో పది నిమిషాల్లో అంతా అయిపోద్ది అనమాట. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఇది ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూపించాను కదా. చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలి అనుకుంటే వీడియో ప్రాసెస్ చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈ ప్రసాదం వచ్చి మనం దేవుడికైతే నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. తక్కువ టైంలో అలాగే మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చూసారు కదా ఎలా చేశాను అనేది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దండి. నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. Thank you for watching. Bye bye.